లేటెస్ట్ వీడియోస్ కోసం చైత్ర అమావాస్య అతిపెద్ద అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు ఇది చైత్రమాసంలో వచ్చే అతేంద్రియ శక్తులు కలిగిన రోజు హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు చైత్రమాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది దగ్గరలో నది లేకుంటే ఇంట్లోనే గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి అయితే ఈ అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే అడుక్కునే స్టేజీకి పోతారు ఏడు జన్మల దరిద్రం పడుతుంది చేతిలో రూపాయి కూడా మిగలదు ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి ఆరోగ్య సమస్యలు వస్తాయి చాలామంది తెలియక ఈరోజు ఈ కూరను తిని లేనిపోని సమస్యలను కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు చైత్ర అమావాస్య రోజు ఈ కూరను తినకూడదని శాస్త్రాలలోనే చెప్పారు కనుక ఎవరూ కూడా ఈరోజు ఈ కూరను తినకూడదు తింటే మాత్రం లేనిపోని కష్టాలు ఎదురవుతాయి మీ జీవితం సర్వనాశనం అవుతుంది మరి చైత్ర అమావాస్య రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి కాలసర్ప దోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు ఈ రోజున కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు దీంతో పాటు గాయత్రి మంత్రము మహామృత్యుంజయ మంత్రం కూడా జపిస్తారు చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది పవిత్రమైనది ముఖ్యంగా ఈరోజు రెండు లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరింత పుణ్యఫలం వస్తుంది అలా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగా కలుపుకొని స్నానం చేస్తే మంచిది చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు అతేంద్రియ శక్తులు ఉంటాయి ఇక ఈ చైత్ర అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రవహించే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది ప్రవహించే నీటిలో స్నానం చేయలేని వారు ఇంటి వద్ద అయినా సరే ఉదయాన్నే స్నానం చేయాలి అలా స్నానం చేసే సమయంలో గల్లులుప్పును కానీ ఐదు తులసి ఆకులను కానీ లేదా ఐదు పచ్చి పాల చుక్కలను కానీ వేసుకుని స్నానం చేయాలి ఈరోజు ఇలా స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు దరిద్రము పోతుంది మీ దశ మారిపోతుంది కనుక చైత్ర అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు కందిపప్పు పెసరపప్పు గోంగూర తినకూడదని శాస్త్రాల్లో చెప్పారు కాబట్టి ఈరోజు ఎవ్వరూ ఈ కూరలు తినవద్దు కూరల రూపంలోనే కాదు ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఈ పదార్థాలు తినవద్దు కాదని తింటే ఉదర సంబంధమైన జబ్బులు వస్తాయి మీ ధనమంతా కూడా ఖర్చైపోతుంది చేతిలో డబ్బులు మిగలవు వీటితో పాటుగా ఈరోజు నాన్ వెజ్ను కూడా ముట్టుకోకూడదు అంటే మాంసము గుడ్లు రొయ్యలు పీతలు ఇలాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు చైత్ర అమావాస్య ఒక మంచి పర్వదినం కనుక ఈరోజు వెజ్ తినకూడదు కాదని తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది అడుక్కునే స్టేజ్కి పోతారు సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు కనుక ఈ అమావాస్య రోజు ఎర్రపప్పు కందిపప్పు పెసరపప్పు గోంగూర నాన్ వెజ్ ఈ కూరలను ఇంట్లో వండకూడదు తినకూడదు కాదని తింటే మాత్రం ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు ఏడు జన్మల దరిద్రం పడుతుంది చేతిలో పైసా కూడా మిగలదు కాబట్టి చైత్ర అమావాస్య రోజు తప్పక ఈ ఆహార నియమాలను పాటించండి అలాగే ఈ అమావాస్య రోజు ఎడమకాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది అందులోను ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమకాలికి నల్లధారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీమీద పనిచేయవు దిష్టి నరఘోష తగలవు మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం లం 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 ఓం లం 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 దిష్టిర్ దిష్టి నివారణాయ స్వాహ ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమకాలికి ఈ అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీకు ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది ఈ రోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి ఇక ఈరోజు షేవింగ్ గడ్డం చేసుకోవటం గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు అస్సలు చేయకూడదు ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతమవుతాయి ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు కేవలం అల్పాహారం మాత్రమే తినాలి ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది అదేవిధంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అన్ని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి ఇక ఈ ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు ఇంట్లో ఉన్న దరిద్రం నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలవదు ఖర్చైపోతూ ఉంటుంది ఇంట్లో ఎప్పుడూ ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది ఇంట్లో ఎప్పుడూ దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది ఇలా దరిద్ర సమస్యలు ఉన్నవారు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఒక పరిహారం చేస్తే వద్దన్నా ధనం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చు ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చింది అంతేకాదు ఉప్పుకు దరిద్రాన్ని తరిమి కొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయి ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది మనకు ఉన్న దరిద్రాన్ని వదిలివేస్తుంది అందుకే తాంత్రిక పరిహారాలలో ఉప్పును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం కనుక హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు వస్తాయి మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి మరి ఏం చేయాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత అంటే ఆరున్నర తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయండి ముందుగా ఒక గాజు గ్లాసు గల్లులుపు ఐదు తులసి ఆకులు తీసుకోండి ఈ మూడు వస్తువులు ఉంటే చాలు ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవే ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకొని దానిలో నిండుగా గల్లుప్పు పోయండి కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి స్టీల్ గ్లాసు రాగి గ్లాసు ఏ ఇతర గ్లాసులు వాడకూడదు ప్లాస్టిక్ గ్లాసు కూడా వాడుకోవచ్చు అంటే యూజ్ అండ్ త్రూ గ్లాసులు ఉంటాయి కదా ఆ గ్లాసును అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నిండుగా ఉప్పు వేయండి ఈ ఉప్పు మీద ఐదు తులసి ఆకులు వేయండి తులసి ఆకులు చాలా పవిత్రమైనవి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి తులసి ఆకులకు ఉంది అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం గనుక వందకు వంద శాతం ఫలితం వస్తుంది అలా తులసి ఆకులను ఉప్పు మీద పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి అన్ని గదుల్లో తిరగండి అలా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును తీసుకుని చివరిలో వంటగదిలోనికి వెళ్ళి గ్యాస్ పై పక్కన ఎడమ వైపు ఈ గ్లాసును పెట్టి ఒక్కసారి నమస్కారం చేసుకోండి మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలే ఎదురవుతూ ఉన్నాయి ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంటికి రావాలి అని కోరుకోండి ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రంతా వదిలివేయండి ఇలా వదిలివేయటం వలన ఇంట్లో ఉన్న దుష్ట శక్తిని నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జార్బ్ చేసుకుంటుంది ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి చైత్ర అమావాస్య రోజు ఇలా ఈ ఉప్పు పరిహారం చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది ధనలాభం కలుగుతుంది కాబట్టి మీరు కూడా చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి చైత్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు ఏడు తరాలకు సరిపడే ఐశ్వర్యం వస్తుంది మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు కానీ బూడిద గుమ్మడికాయకు దిశలతో సంబంధం లేదు మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరుకు పైన కట్టాలి అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనే విషయాన్ని వీడియోలో చివరిలో వివరంగా తెలుసుకుందాము ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి ఎందుకంటే ఈ చైత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు ఈ రోజు గుమ్మడికాయను తెచ్చుకుని గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి నరదృష్టి నరఘోష నెగిటివ్ ఎనర్జీ శత్రుబాధలు పోతాయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఏడు తరాలకు సరపడ ఐశ్వర్యం వస్తుంది కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి కనుక చైత్ర అమావాస్య రోజు తప్పక ఒక బుడిద గుమ్మిడికాయను తెచ్చుకుని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి ఇక చైత్ర అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు ఈ రోజు లవంగాలను కానీ తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే ఈరోజు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది నార్మల్గా ఇరవై రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది ఆ ప్యాకెట్ను తెచ్చుకున్నా సరిపోతుంది ఈ చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కనుక ఈరోజు ఇంట్లో దీపారాధన తప్పక చేయాలి అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వెయ్యండి ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది ధన సమస్యలు పోతాయి చైత్ర అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ధనలాభం కలుగుతుంది మీరు కుబేరులుగా మారిపోతారు కనుక చైత్ర అమావాస్య రోజు మీ వీలును బట్టి బూడిద గుమ్మడికాయను కానీ లేదా లవంగాలు ప్యాకెట్ని కానీ మీ రెండింటిల్లో ఏదో ఒక దాన్ని కానీ లేదా రెండింటిని కానీ ఇంటికి తెచ్చుకోండి అలా తెచ్చుకోవటం వలన తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా రెండింటిల్లో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారుండరు సొంత ఇల్లైనా సరే అర్ధ ఇల్లయినా ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి గుమ్మడికాయ ఇలా ఇంటిపైన కట్టడం వల్ల కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటటువంటి దోషాలు అంటే నరఘోష నరపీడ నర దృష్టి శాప నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి గుమ్మడికాయను మనం దృష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదృష్టి ఎక్కువగా ఉండటం నర దృష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి కాడ లేని గుమ్మడికాయ దీనికి పనికిరాదు చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి ఇరవై యొక్క కుంకుమ బొట్లు పెట్టుకోవాలి లేదా పదకొండు లేదా కనీసం ఐదు అయినా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఇలా పెట్టిన తరువాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా అలా మీ నిత్య దీపారాధన పూర్తయిపోయిన తర్వాత రెండు అగరవత్తుల ధూపాన్ని చూపించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి ఆ తరువాత కాలభైరవ అష్టకాన్ని పఠించాలి లేదా హనుమన్ చాలీస అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయకు హారతి చూపించి మీరు కూడా హారతి అద్దుకొని చక్కగా ఉట్టిలో పెట్టి గుమ్మానికి పైభాగంలో వేలాడ తీయాలి ఇలా చేసి రెండు సాంబ్రాని పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులను అయినా సరే నర దిష్టి నరఘోష నరపీడ చెడు దృష్టిలతో వచ్చేవారి చెడు చూపు ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బూడిద గుమ్మడికాయను బుధవారం ఆదివారం అమావాస్య పౌవర్ణమి అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది ఇలాంటి అద్భుతమైన రోజు ఒక రూపాయి బిల్లను తీసుకొని చిన్న పనిచేస్తే ఆ అమావాస్య వలన మీకు ఎలాంటి దోషాలు రాకుండా ఉంటాయి మనిషి మనుగుడకు డబ్బు చాలా అవసరం ఆ డబ్బు మీ ఇంటివైపు ఆకర్షింపబడాలంటే ఈ అమావాస్య రోజు ఒక రూపాయి బిల్లను తీసుకొని మీ ఇంటిపైన ఎత్తైన ప్రదేశంలో పెట్టి ఉంచండి ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది ఆ తర్వాత మూడు ఎర్రటి వస్త్రాలను తీసుకొని ఆవు పాలతో ముంచి పిండి ఒక్క రూపాయి బిల్లను పెట్టి మూట కట్టండి ఆ తర్వాత ఈ మూడు మూటల్ని కూడా కలిపి ఒకే మూటగా ముడివేయండి అలా వేసేటప్పుడు ఓం లక్ష్మి నమో నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి ఆ తర్వాత ఈ మూటను సింహద్వారానికి లోపలికి వచ్చేటట్టుగా కనిపించే విధంగా కట్టండి ఇలా ఈ పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి ధనలాభం కలుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది చేది సామాన్యమైన అమావాస్య కాదు ఎన్నో శక్తులను కలిగిన అమావాస్య ఈ అమావాస్య ప్రభావం మా ఇంటి మీద పడకూడదు మా ఇంట్లో వారికి ఈ అమావాస్య వలన ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకునే వారు మాత్రం ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు రాత్రి ఏడులోపుగా మీ ఇంటిపైన అంటే మీ ఇంటిపై ఎత్తున ప్రదేశంలో ఒక రూపాయి బిల్లను పెట్టి ఉంచండి టెరస్ మీద అయినా సరే ఒక రూపాయి బిల్లను పెట్టి వదిలివేయండి ఈ అమావాస్య రోజు మీరు ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా ఒక రూపాయి బిల్లను ఇంటిపై భాగంలో పెట్టినట్లయితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి మీదకి రాదు మీ ఇంట్లో వారిపై కూడా ఎలాంటి చెడు ప్రభావం ఉండదు లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది ఆర్థిక సమస్యలు ఉన్నవారు మాత్రం మూడు రూపాయి బిల్లలను మూడు ఎరటి వస్త్రాలలో వేసి మూట కట్టి ఆ మూడు మూటలను ఒక మూటగా కట్టి ప్రధాన ద్వారం దగ్గర కడితే మంచి లాభం కనిపిస్తుంది ఇలా అమావాస్య రోజు రూపాయి బిల్లతో ఈ పరిహారాలు చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి కనుక మీరు కూడా అద్భుతమైన అమావాస్య రోజు ఒక రూపాయి బిల్లను ఇంటిపై పెట్టి ఎలాంటి దోషాలు లేకుండా సంతోషంగా జీవించండి